Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో bobbatlu ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు వరకు మైదాని వేసుకోవాలి. చిటికుడు ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా నీళ్ళను వేసుకుంటూ పిండిని మెత్తగా కలుపుకోవాలి. ఇలా పిండిని మెత్తగా కలుపుకోవాలి. పిండి ఎంత బాగా కలుపుకుంటే bobbatlu అంత మెత్తగా వస్తాయండి. దీనిపైన ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని ఈ నెయ్యిని పిండికి పట్టించి మూత పెట్టి రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఒక గిన్నెని తీసుకొని మనం ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు శనగపప్పుని తీసుకోవాలి. ఒకసారి కడిగి రెండు కప్పుల వరకు నీళ్ళను వేసుకొని మూత పెట్టి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఒక గంట తర్వాత మూత తీసి చూస్తే పప్పు అనేది చక్కగా నానిపోయిందండి. కుక్కర్లో వేసుకొని పప్పు మునిగే వరకు నీళ్ళను వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని మూడు లేదా నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి.
విజిల్స్ తర్వాత మూత తీసి చూస్తే పప్పు అనేది చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని జాలిగంటను పెట్టుకొని నీళ్ళేమీ లేకుండా వడకట్టుకొని తీసుకోవాలి. కుక్కర్లో వేసుకొని పప్పు గుత్తితో మెత్తగా రుబ్బి తీసుకోవాలి, లేదా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మెత్తగా మెదుపుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. శనగపప్పు పూర్ణాన్ని వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని ఒక కప్పు వరకు పంచదారని వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ పంచదార అంతా పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఇది కొంచెం పల్చగా అవుతుందండి. ఇలా పల్చగా అవుతుంది. ఇప్పుడు ఒక పది నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మీకు ప్యాన్కి అంటుకున్నట్టు అనిపిస్తే ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా అంతా కూడా దగ్గరికి ముద్దలాగా అవుతుంది. ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి.
పక్కన పెట్టుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మీకు నచ్చిన సైజులో రౌండ్ ఉండల్లాగా చేసుకొని తీసుకోవాలి. ఇలానే పూర్ణం మొత్తం ఉండల్లాగా చేసుకొని తీసుకోవాలి. ఇలా అన్నీ ఉండల్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న పిండిని తిరిగి మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉండల్లా చేసుకుందామండి. ఇప్పుడు ఈ పిండిలోంచి కొంచెం కొంచెం పిండిని తీసుకొని రౌండ్ ఉండల్లాగా చేసుకోవాలి. దీని సైజు వచ్చేసి మనం పూర్ణం ఉండలను చేసుకున్నాం కదండి, వాటికన్నా కూడా చిన్న సైజులో ఈ చపాతీ ముద్దని తయారు చేసుకోవాలి. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత ఇలా అన్నీ ఉండల్లా చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను bobbatlu అనేవి పూరీ మిషన్లో చేస్తున్నానండి. ఒక పిండి ముద్దను తీసుకొని మధ్యలో పూర్ణాన్ని పెట్టుకొని పూర్ణం ఉండని మొత్తం పిండితో కవర్ చేసి ఉండలాగా చేసుకోవాలి. కొంచెం ప్రెస్ చేసి ప్రెస్ చేసుకొని తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కాక రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని బొబ్బట్లను వేసుకొని కాల్చుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పుకుంటూ కాల్చుకోవాలి.
పిండి మొత్తం బొబ్బట్లా చేసుకొని కాల్చుకొని తీసుకోవాలి. నెయ్యిని రాసుకొని దానిపైన ఇంకొక బొబ్బట్టును వేసుకొని ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇలానే బొబ్బట్లు అన్నీ కూడా చేసుకొని తీసుకోవాలి. ఇలానే బొబ్బట్లన్నీ ఒకదాని తర్వాత ఒకటి కాల్చుకొని తీసుకోవాలి. మీకు ఎన్ని బొబ్బట్లు కావాలో అన్ని బొబ్బట్లు కాల్చుకొని తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మన bobbatlu రెడీ అయిపోయాయి. ఎంత సాఫ్ట్గా ఉన్నాయో చూడండి. ఈ bobbatlu పది లేదా పదిహేను రోజుల పాటు నిల్వ ఉంటాయండి. ఈ బొబ్బట్ల రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.